జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం నాడు చొల్లంగి అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య ఆదివారం రావటం చాలా విశేషం. ఎందుకంటే ఆదివారం వచ్చే అమావాస్యకు రెట్టింపు శక్తి ఉంటుంది. అలాగే ఈ అమావాస్య నాడు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. అమావాస్య నాడు పాటించేటటువంటి కొన్ని పరిహారాలతో ఎంతోమంది తమ జీవితంలో ధనవంతులయ్యారట. అలాగే అమావాస్య నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు, లేదంటే కటిక పేదరికం వెంటాడుతుంది. చొల్లంగి అమావాస్య నియమాలు, చేయకూడనటువంటి తప్పుల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం నాడు ఎంతో శక్తివంతమైనటువంటి చొల్లంగి అమావాస్య వచ్చింది కాబట్టి ఈ అద్భుతమైనటువంటి ఈ అవకాశాన్ని మాత్రం ఎవరూ వదులుకోకండి. ఎందుకంటే ఈ చొల్లంగి అమావాస్య చాలా అరుదైనటువంటి సర్వార్థ సిద్ధి యోగంతో రాబోతుంది. సర్వార్థ సిద్ధియోగం అంటే కోరిన కోరికలను నెరవేర్చేటటువంటి రోజని చెప్పవచ్చు. కాబట్టి ఈ అమావాస్య నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి వారికి శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. జమ్మి చెట్టును దైవ వృక్షంగా భావిస్తారు కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టును ముట్టుకుంటే చాలు, అఖండ రాజయోగం పడుతుంది. అలాగే జమ్మి చెట్టు నీడలో నిలబడినా సరే సకల పాపాలన్నీ నశించి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి. నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకుని తలస్నానం చేస్తే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. అయితే ఈ రోజున పొరపాటును కూడా తలకు షాంపూ పెట్టి తలంటు స్నానం చేయకూడదు. అలాగే ప్రతి అమావాస్య నాడు చనిపోయినటువంటి మన పూర్వీకులు కాకి రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు కాకికి ఆహారం పెడితే మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. మన హిందూ పురాణాల ప్రకారం అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ కాబట్టి ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అపార కుబేర యోగం కలిసి వస్తుంది. ఇక ఎదురింటి వాళ్ళు కళ్ళు మన ఇంటిపైన పడితే మన ఇంటికి నరదృష్టి సోకుతుంది. కా కుటుంబంలో కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఈ గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి ఉదయాన్నే ఇంటి ముందు కట్టుకోండి. ఇంటి ముందు కట్టినటువంటి గుమ్మడికాయకు సాంబ్రాణి పొగ వేయండి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబంలో కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ప్రారంభమవుతాయి. అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. నరదృష్టి బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీకు వీలు కుదిరితే గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసుకోండి, లేదా నిమ్మకాయలతో ఇంటికి దిష్టి తీయండి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ చొల్లంగి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ రోజున రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఇక ఆదివారం అంటేనే మనలో చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ చొల్లంగి అమావాస్య నాడు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అమావాస్య రోజున మాంసాహారం తింటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ అమావాస్య నాడు తులసి దళాలు కోయడం, మారేడు ఆకులు కోయడం అస్సలు చేయకూడదు. అదేవిధంగానే ఈ చొల్లంగి అమావాస్య నాడు బియ్యం, గోధుమలు మరియు పప్పు ధాన్యాలను కూడా కొనకూడదు. అలాగే ఈ అమావాస్య నాడు ఏది చేసినా చేయకపోయినా బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వండి. ఒక ఇస్తరాకుల బియ్యం, కందిపప్పు, బెల్లం, అలాగే మీకు తోచినంతలో కొంత దక్షిణ పెట్టి బ్రాహ్మణులకు ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అమావాస్య రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేస్తే మీ కుటుంబానికి తిన్న తరగని ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే ఈ అమావాస్య నాడు ఉదయం స్నానం చేసి సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. ఆదివారం కలిసి వచ్చినటువంటి ఈ అమావాస్య నాడు సూర్యునికి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో సూర్యుడు బలపడి ఇక మీకు పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అలాగే ఏ ఇంట్లో అయితే ఎల్లప్పుడూ కష్టాలు ఉంటాయో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఉందని అర్థం. కాబట్టి ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. అమావాస్య నాడు ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున గోమాతకు అరటి పండ్లు తినిపించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. నెల తిరగకుండానే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక అమావాస్య వచ్చిందంటే చాలు మనలో చాలామంది బీరువాను పూజిస్తారు. విశేషంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఈ మీ బీరువా పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి మీ బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగి మీ ఇల్లంతా ధన ప్రవాహంతో నిండిపోతుంది. ఇక అన్నింటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి ఆ దీపంలో రెండు యాలకులు వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మనలో చాలామంది కాళ్ళకు నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. అయితే అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్నటువంటి దురదృష్టం తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది.
ఆడవారైతే ఎడమకాలికి, మగవారైతే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఈ చొల్లంగి అమావాస్య నాడు నల్లదారాన్ని మొలతాడుగా కట్టండి. అనారోగ్య సమస్యలు, నరదృష్టి సమస్యలు తొలగిపోయి మీ పిల్లల ఆయుష్ పెరుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున పొరపాటును కూడా కొత్త వస్త్రాలు ధరించకూడదు. ఈ రోజున శుభకార్యాలు నిర్వహించకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఈ అమావాస్య నాడు పూజ గదిని శుభ్రం చేయకూడదు. కానీ అమావాస్య తర్వాత పూజ గదిని శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ అమావాస్య రోజున మీ పర్సులో రెండు తమలపాకులు పెట్టుకోండి. ఈ తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. అలాగే ఈ చొల్లంగి అమావాస్య నాడు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పెరుగు అన్నం నైవేద్యంగా పెట్టండి. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక అమావాస్య నాడు పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం చేయకండి. అమావాస్య నాడు ఈ పనులు చేస్తే పితృదోషం కలుగుతుంది. అలాగే అమావాస్య నాడు పొరపాటును కూడా ఈ అబ ఎటువంటి అబద్ధాలు చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధాలు చెబితే ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి. అలాగే అమావాస్య నాడు ఆలస్యంగా నిద్ర లేవకూడదు. లేదంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ శక్తివంతమైనటువంటి పరిహారాన్ని పాటించండి. ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. అమావాస్య పూర్తయిన తర్వాత ఆ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధనాకర్షణ పెరిగి వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుంది. ఈ చొల్లంగి అమావాస్య నాడు చనిపోయినటువంటి మీ పెద్దలకు ఖచ్చితంగా తర్పణం వదలాలి. కాబట్టి మీ ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి దక్షిణముఖంగా నిలబడి చెంబుడు నీళ్లతో నల్ల నువ్వులు కలిపి మనసులో ఈ పెద్దలను తలుచుకుంటూ ఆ నీటిని కిందకి విడిచిపెట్టండి. ఈ విధంగా పూర్వీకులు తర్పణం వదిలితే పితృదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ అమావాస్య రోజున అరటి అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. త్వరగా వివాహ యోగం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి.